Hi viewers, welcome to my channel Gowthami's Kitchen and Garden. ఈరోజు ఎమ్మీ ఎమ్మీగా రొయ్యల పచ్చడి ఎలా చేయాలో చూద్దాం రండి. 2 కేజీస్ ప్రాన్స్ తీసుకుంటేనండి, ఆ వెయిన్ తీసేసి షెల్స్ అన్ని తీస్తే అది 1 కేజీ అయ్యింది. మంచిగా నీట్గా కడిగి చేసుకున్న ప్రాన్స్ నుండి పసుపు, ఉప్పు వేసి మ్యారినేట్ చేసి ఒక హాఫ్ అన్ అవర్ పెట్టుకోవాలి. లో వెజిటేబుల్స్ లేకున్నా, కర్రీ చేయడానికి టైం లేకున్నా ఇలాంటి పచ్చళ్ళు ఉంటే బాగుంటుంది. మీకోసం మసాలా తయారు చేద్దాం. స్పూన్ ధనియాలు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ ఆవాలు, 1 టీ స్పూన్ మెంతులని ఫ్రై చేసుకోవాలి. అందులోనూ ఇలాచి, చెక్క, లవంగ కూడా వేసేసుకోవాలి. డ్రై రోస్ట్ చేసుకోవాలి. ప్యాన్లో హాఫ్ లీటర్ ఆయిల్ వేసుకొని మనం మ్యారినేట్ చేసి పెట్టిన ప్రాన్స్ అన్ని ఫ్రై చేసుకోవాలండి. చేస్తుంటే ప్రాన్స్ నుంచి వాటర్ రిలీజ్ అవుతుంది. అవన్నీ ఎవాపరేట్ అయ్యేదాకా ప్రాన్స్ని ఫ్రై చేసుకోవాలి. Golden brown, light golden brown వరకు ఫ్రై చేసుకోవాలి. ప్రాన్స్ ఫ్రై అవుతుంటే ఎంత మంచి వాసన వస్తుందో. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత ప్రాన్స్ అన్నీ ఒక బౌల్లో ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. అదే ప్యాన్లో 1 టీ స్పూన్ జీలకర్ర వేయాలా. 2 table spoon ginger garlic paste వేసి రా స్మెల్ పోయేదాకా బాగా ఫ్రై చేయాలి. పీల్ చేసిన గార్లిక్ క్లవ్స్ కూడా వేసుకోవాలి. కర్రీ లీవ్స్ వేసుకోవాలి. అన్నీ బాగా ఫ్రై చేయాలండి. ఇప్పుడు 1 టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. Then మనం బ్లెండ్ చేసి పెట్టుకున్న మసాలా వేసేసుకొని ఫ్రై చేసుకోవాలి.
మసాలా అన్నీ బాగా ఫ్రై అవ్వాలి, అప్పుడే పచ్చడికి టేస్ట్ వస్తుంది.
ఇప్పుడు కారం పొడి హాఫ్ గ్లాస్ వేసుకోవాలా. సాల్ట్ 1/4 గ్లాస్ వేసుకోవాలి. సరిపోకపోతే తర్వాత కలుపుకోవచ్చు. బాగా కలిపేసిన తర్వాత స్టవ్ ఆపేసేసి చల్లారనివ్వాలి. 2 నిమ్మకాయల జ్యూస్ తీసుకొని పచ్చడి పూర్తిగా చల్లారిన తర్వాత కలపాలి. మంచిగా కలిపిన తర్వాత మూతేసి పక్కకు పెట్టేద్దాం. మూడో రోజు పచ్చడిలో ఉప్పు కారం అంతా చెక్ చేసిన తర్వాత ఎయిర్ టైట్ గ్లాస్ కంటైనర్లో తీసి పెట్టుకుందాం. వేడి వేడి అన్నంలో పచ్చడి కలుపుకొని తింటే చాలా బాగుంటుందండి.